రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః.
నమస్కారం. Ushasri Official ఛానల్కి స్వాగతం. భూరి గుణోన్నతులనదగు వారికి, ధీరులకు, ధరణి వల్లభులకు వాక్పారుష్యము చన్నే మహాదారుణమది విషము కంటే దహనము కంటెన్. అంటే గొప్ప గుణాల చేత శ్రేష్ఠులు అని చెప్పదగిన వారు, పండితులు, ప్రభువులు, ఇలాంటి వాళ్ళు కఠినంగా మాట్లాడడం తగునా? ఇలా మాట్లాడటం అనేది అంటే వాక్ కఠినం అనేది, వాక్పారుష్యం అనేదిట విషం కంటేను అగ్ని కంటే కూడా చాలా భయంకరమైనది అని భారతం మనం నన్నయ్య రచించిన భారతంలోని సభాపర్వంలో ద్వితీయ ఆశ్వాసంలో 17వ పద్యంలో చెప్తున్నాడు. మామూలుగా మనకి నన్నయ్యకి నానా రుచిరార్థ సూక్తి నిధి అనే బిరుదు ఉంది కాబట్టి దానికి సంబంధించిన అంత డీప్గా వెళ్ళొద్దు. కానీ మనం ఇక్కడ ఎవరెవరికి కోపం ఉండకూడదు అంటున్నాడు ఈయన. గొప్ప గుణాల చేత శ్రేష్ఠులైన వాళ్ళు అంటే చాలా మంచి లక్షణాలు ఉన్నవాళ్ళు కొందరు ఉంటారు. వాళ్ళు విద్వాంసులు, బాగా చదువుకున్న వాళ్ళు, అలాగే పరిపాలకులు, ప్రభువులు. వీళ్ళ ముగ్గురికి కోపం ఎందుకు రాకూడదు అంటున్నాడంటే, విద్వాంసులు తీసుకుందాం మామూలుగా మనం, అంటే వాళ్ళు విద్వాంసులు అంటే దుర్వాస మహాముని చిన్న ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఆయనకు విపరీతమైన కోపం. కోపంతో ఏం చేస్తాడు? వాక్కాఠిన్యం అంటే శపించడమే. ఆ శపించడం వల్ల ఏమవుతుంది? అది విషం కంటే భయంకరంగా ఉంటుంది వాళ్ళకి. అలాగే ప్రభువులు, పరిపాలించే రాజుకి కోపం రాకూడదు. ఎందుకంటే ప్రజల్ని కన్నబిడ్డల్లా చూసుకోవాలి. ప్రభువుకి కనుక కోపం వచ్చి, అంటే మనం ఇప్పుడు అంటే అందరికీ ఏమి ఎవరికి ఇబ్బంది వస్తుందో తెలియదు, కానీ ప్రస్తుతం ఉన్న పరిపాలకులకు ప్రతిదానికి కోపగించుకోవడం, అవతల వాళ్ళ మీద కక్షలు తీర్చుకోవడం అది చేస్తున్నారు పరిపాలకులు. ఈయన చెప్పాడు నన్నయ్య, అటువంటిది వద్దు నాయనా అని. పరిపాలించే వాళ్ళు చాలా మంచి సౌమ్యంగా మాట్లాడాలి, కానీ ఒకళ్ళ మీద ఒకళ్ళు పగలు తీర్చుకోమని చెప్పలేదు. అలాగే మంచి గుణాలు కలిగిన వాళ్ళు ఎంతోమంది మహానుభావులు ఉన్నారు, మంచి మంచి గుణాలు కలిగిన వాళ్ళు. వాళ్ళందరికీ కనుక కోపం వస్తే ఎట్లా ఉంటుందో చెప్తున్నాడు. అందుకనే మనకి మంచి గుణాలు కలిగిన ధర్మరాజుకి ఎప్పుడూ కోపం రాలేదు, విదురుడికి కోపం రాలేదు, శ్రీకృష్ణుడికి కోపం రాలేదు, ఎవరికీ కోపం రాలేదు. ఆ కోపం తెచ్చుకోవడం అంటే అది విషంతో సమానము. అందుకని ఎవరెవరికి మంచి అంటే వాక్పారుష్యం లేకుండా ఉండాలని చెప్తున్నారంటే పరిపాలించే వాళ్ళకి, విద్వాంసులకి, మంచి గుణాలు ఉన్న వాళ్ళకి. ఈ ముగ్గురు కూడా కోపాన్ని అదుపులో ఉంచుకుని అనవసరంగా నోరు జారకూడదు. అందుకని మనకి నోరు జారితే తీసుకోలేం, కాలు జారినా తీసుకోగలం అంటాం. తొందరపడి ఎవరిని ఏ మాట అనకూడదు. అసలు ఒక మనిషిని నిందించే హక్కే మనకు లేదు.
పరుషంగా ఎవరి గురించి మాట్లాడకూడదు. ఒక విమర్శ చేయొచ్చు కానీ పరుషంగా మాట్లాడకూడదు. కాబట్టి మనకి నన్నయ్య చెప్పిన విషయాలను ఒక్కసారి మనం మళ్ళీ రివైజ్ చేసుకుందాం. అందుకని ఎవరెవరికి ఉండకూడదని చెప్తున్నారు కానీ అందరం కూడా కోపం లేకుండా ఉండడం అనేది మంచిది. తొందరపడి నోరు జారితే విషం కంటే ప్రమాదము అన్నారు. అంటే పాము కాటేస్తే దాని విషాన్ని బయటికి తీసేయచ్చు. అగ్ని కంటే భయంకరం అన్నారు. ఒకవేళ మంటలు వచ్చేస్తే కనుక నీళ్లతో చల్లార్చచ్చు, ఇది మాత్రం చల్లార్చలేము. అందుకని నన్నయ్య చెప్పిన మాటలను ఒకసారి మనం సరదాగా అలవాటు చేసుకోవడానికి మననం చేసుకుందాం. ఇది Ushasri Official ఛానల్లో ఉషశ్రీ గారికి సంబంధించినవే ఎక్కువగా ఉంటాయి. అయితే ఇది నేను మాట్లాడాను అని అంటే ఉషశ్రీ గారికి బాగా ఇష్టమైన భారతం నుంచి, రామాయణం నుంచి మాత్రమే తీసిన అంశాలను ఇందులో మాట్లాడతాను. ఇది మాకు కొత్తగా మొదలుపెట్టింది కాబట్టి సబ్స్క్రైబర్స్ ఇప్పుడిప్పుడే పెరుగుతున్నారు. దయచేసి అందరూ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అమూల్యమైన కామెంట్స్ని కామెంట్ బాక్స్లో పెట్టండి. అందుకనే చెప్పాను కదా పరుషంగా మాట్లాడకూడదని. దయచేసి భాషని, మంచి భాషని మాత్రం ఉపయోగించండి. నమస్కారం.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః.